హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Vijay, Vijay Prerana motivation channel. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe కూడా చేయండి ఫ్రెండ్స్. మనలో చాలామందికి ఒక కోరిక ఉంటుంది, లైఫ్లో ఏదైనా సాధించాలని. కానీ ఎక్కడ మొదలు పెట్టాలో తెలియదు, ఎలా కొనసాగించాలో అర్థం కాదు, మధ్యలోనే వదిలేస్తాం. అందుకే ఈరోజు లైఫ్లో ఏదైనా సాధించాలంటే ఏం చేయాలో అనే విషయం గురించి చాలా సింపుల్గా చెప్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మొదటిగా మనకు స్పష్టమైన లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యమైన చాలా స్ట్రాంగ్గా నిలబడాలి, నమ్మకం పెట్టాలి. లక్ష్యం లేకుండా చేసిన కష్టం మనల్ని ఎక్కడికి తీసుకువెళ్ళదు. నేను ఎదగాలి అనుకుంటే సరిపోదు, ఏ విషయంలో ఎదగాలి, ఎంతవరకు ఎదగాలి అన్నది క్లియర్గా ఉండాలి. నువ్వు ఏదైతే లక్ష్యం పెట్టుకున్నావో అది ఒక డైరీలో రాసుకొని ఉదయం లేవగానే ఒకసారి చదవండి. రోజు చదవడం వల్ల ఏమవుతుందంటే లక్ష్యం మన కళ్ళ ముందు ఉన్నట్టే ఉంటుంది. ఆటోమేటిక్గా లక్ష్యం వైపే అడుగులు నడిపిస్తుంది. మనం నిజంగా సాధించగలమా అనే భయం మనలో ఉన్నా ఖచ్చితంగా మనం ముందుకు వెళ్ళాలి. ఏదైనా సాధించాలి అంటే భయం తప్పదు. విఫలం అవుతానేమోనని భయం, జనాలు ఏమంటారో అనే భయం. కానీ ఒక నిజం గుర్తుపెట్టుకోండి, భయానికి లొంగిపోతే మన లక్ష్యం, మన జీవితం చాలా చిన్నదైపోతుంది. ఆ భయాన్ని ఎదుర్కొని ముందుకు సాగినట్లయితే మనం జీవితంలో చాలా గొప్ప గుర్తింపు వస్తుంది. ఓడిపోవడం తప్పు కాదు, తిరిగి ప్రయత్నించకపోవడం తప్పు. క్రమశిక్షణ అనేది మనకు చాలా ముఖ్యం. మన లైఫ్లో మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. లైఫ్లో మోటివేషన్ రోజు ఉంటే క్రమశిక్షణ ఎప్పుడు నీతోనే ఉంటుంది. మన లక్ష్యం చాలా చిన్నదైనా మనం విజయం కోసం రోజు ముందుకు అడుగు వేయాలి. కష్టమైన నష్టమైన మనం ముందుకు సాగాలి. నెగిటివ్ మాటల్ని పట్టించుకోవద్దు. ఎవరేమనుకున్నా పర్వాలేదు, మనకి మన లక్ష్యం ఇంపార్టెంట్. నువ్వు ఎదగాలి అనుకుంటే నీ లక్ష్యం నీ కళ్ళ ముందు ఉండాలి. కొంతమంది నిన్ను చూసి నవ్వుతారు, కొంతమంది నిన్ను ఎగతాళి చేస్తారు. నీ లక్ష్యమే నీకు దారి చూపుతుంది. నీపై నీకు నమ్మకం ఉండాలి. నీ మీద నీకు నమ్మకం ఉన్నట్లయితే ఈ ప్రపంచంలో ఎవరూ నిన్ను ఆపలేరు. ఏ ఓటమి కూడా నిన్ను విఫలం చేయలేదు. నీ లైఫ్ని మార్చుకునే హక్కు నీకు మాత్రమే ఉంది. గెలవాలన్నా నీ చేతిలోనే ఉంది, ఓడిపోవాలన్నా నీ చేతిలోనే ఉంది, ఓడిపోవాలన్నా నీ చేతిలోనే ఉంది. విజయం అనేది వెంటనే రాదు. ఓర్పు, సహనం, నమ్మకం ఇవన్నీ ఉంటేనే లైఫ్లో సక్సెస్ అవ్వగలం. ఇది చాలా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. మన లక్ష్యం చేరుకోవడానికి కొన్నిసార్లు ఆలస్యం అవ్వచ్చు. ఆలస్యం అయినంత మాత్రాన నన్ను ఓడిపోయినట్టు కాదు. ఓర్పు చాలా ముఖ్యం. ఓర్పుతో ఈరోజు నువ్వు కష్టపడితే రేపు నీ జీవితం చాలా గొప్పగా ఉంటుంది. దేవుడు కూడా నిజంగా కష్టపడిన వాళ్ళని ఎప్పుడూ వదిలిపెట్టడు. ఈరోజు నువ్వు మొదలు పెడితే రేపు నీ జీవితం మారుతుంది. ఇప్పుడే నిర్ణయం తీసుకో.